అయ్యప్ప భక్తులతో శబరి కిక్కిరిసిపోతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా స్వామిని దర్శించుకోవడానికి భక్తులు తరలివస్తున్నారు. 5 రోజులుగా భక్తుల రద్దీ అనూహ్యంగా పెరిగింది. శబరిగిరులు అయ్యప్ప భక్తులతో కిటకిటలాడిపోతున్నాయి. రోజుకు 80,000 నుంచి 1,00,000 మంది వరకు భక్తులు వస్తుండటంతో స్వామి దర్శనానికి 18 నుంచి 24 గంటల సమయం పడుతోంది. క్యూలైన్లో నిరీక్షించలేక పలువురు యాత్రికులు దర్శనం చేసుకోకుండానే వెనుతిరిగి వెళ్లిపోతున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రావెన్కోర్ దేవస్థానం స్వామి దర్శన సమయాన్ని గంటపాటు పెంచినా పోటెత్తుతున్న భక్తులకు స్వామి దర్శనం సామాన్యంగా దొరకట్లేదు. ప్రస్తుతం శబరిమల భక్త జనసంద్రమైంది. అయ్యప్ప శరణు ఘోషతో మారుమోగుతోంది. శబరిమలలో గతంలో అనుభవం ఉన్న పోలీసులు విధుల్లో ఉండేవారు. ఈ మధ్య కొత్త బృందం విధుల్లో చేరింది. దాంతో వారికి సరైన అనుభవం లేకపోవడంతో క్యూలైన్ నెమ్మదించింది. ముందుగా వర్చువల్గా దర్శనం టికెట్లు భక్తులు బుక్ చేసుకున్నా అందుకు తగినట్లుగా ఏర్పాట్లు చేయకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రద్దీకి తగినట్టుగా కేరళ ఆర్టీసీ కూడా బస్సుల సంఖ్య పెంచలేదని తెలుస్తోంది. ప్రభుత్వం కూడా గతంలో మాదిరి ఏర్పాట్లు చేయలేదనే విమర్శలొచ్చాయి. దాంతో కేరళ సర్కార్ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటోంది. కనీసం భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో కేరళ సర్కార్ విఫలమైందనే ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. శబరిమలలో సరైన సౌకర్యాలు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఆరోపిస్తూ తిరువనంతపురంలో బీజేపీ చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు శబరిమల వెళుతున్నారు. అక్కడ సరైన ఏర్పాట్లు లేకపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. ఈ నేపథ్యంలో శబరిమల ఆలయం అంశం రాజకీయంగా దుమారాన్ని రాజేస్తోంది. కేరళలో కూడా తెలంగాణ భవన్ ఉండాలన్న డిమాండ్స్ వినిపిస్తున్నాయి.
నేను మా రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఎల్డిఎఫ్ ఆ గవర్నమెంట్ ముఖ్యమంత్రి పినరయి విజయన్, మీ కాంగ్రెస్కి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు మన తెలంగాణ నుంచి అక్కడ వెళ్ళిన స్వామిలకి దౌర్జన్యం చేస్తున్నారు, దోపిడీలు చేస్తున్నారు అక్కడ గవర్నమెంట్ వాళ్ళు. మీరు ప్రత్యేకంగా ఆ ముఖ్యమంత్రితో మాట్లాడి భోజనం వ్యవస్థ చేపియండి, దానికి క్యాంప్ వేపియండి, వాటర్ వ్యవస్థ చేయండి. మన తెలంగాణ నుంచి చాలామంది క్యాంప్ వేస్తారు, వాళ్ళకి మీరు పర్మిషన్ తీసుకోండి. కావాలంటే మీరు ముఖ్యమంత్రితో మాట్లాడి ఒక 5 నుంచి 10 ఎకరాల ల్యాండ్ కూడా తీసుకోండి. తెలంగాణ భవను అక్కడ కూడా తయారు చేయండి. ఏ విధంగా మీరు ఢిల్లీలో తయారు చేస్తున్నారు, అక్కడ కూడా తెలంగాణ నుంచి వెళ్ళిన స్వామిలు ఆ భవన్లో ఉండొచ్చు, వాళ్ళకి ఎట్లాంటి కూడా ఇబ్బంది ఉండదు. ఆ విధంగా ఫస్ట్ మీరు ఒక పని చేయండి. ఇవాళ అక్కడ ఉన్న గవర్నమెంట్ హిందువులకి వ్యతిరేకంగా ఉన్న గవర్నమెంట్.
హిందువులపైన టార్చర్ చేస్తున్నారు వాళ్ళు, స్వామి భక్తులకి వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. తెలంగాణ ఆంధ్ర నుంచి వెళ్ళిన స్వామిలకి ఎట్లాంటి కూడా ఇబ్బంది రాకుండా చూడాలని భారతీయ జనతా పార్టీ నుంచి మేము మీకు ఒక నివేదిక చేస్తున్నాం.
మరొకవైపు ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్ని పినరయి సర్కార్ తోసిపుచ్చింది. ఆలయంలో రద్దీని నియంత్రించడానికి అధికారులు తక్షణమే చర్యలు తీసుకుంటున్నారని దేవాదాయ శాఖ మంత్రి కె రాధాకృష్ణన్ తెలిపారు. నిర్దేశిత ప్రవేశ మార్గాలు కాకుండా వివిధ ప్రాంతాల గుండా భక్తులు కొండపైకి ఎక్కుతున్నారు. యాత్రికులను వెంబడించి పట్టుకోలేమని, కానీ ఇప్పుడు పరిస్థితులు అదుపులోకొచ్చాయని అంటున్నారు. ఈ అంశాన్ని రాజకీయం చేయొద్దని, పరిస్థితిని సాధారణ స్థితికి తీసుకురావడానికి సహకరించాలని ప్రభుత్వం ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేసింది.